మంత్రి టీజీ భరత్ గారికి ఒక విద్యార్థిని తల్లి షాక్ ఇచ్చింది. ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సంగతి మనకందరూ కూడా తెలిసిందే. ఇందులో భాగంగా కర్నూలులో ఒక పాఠశాలలో నిర్వహించిన సమావేశానికి కూటమి మంత్రి టీజీ భరత్ గారు అక్కడికి వెళ్ళాడు. విద్యార్థిని తల్లి వేదిక మీదకి ఎక్కి మంత్రి భరత్ గారు ఎదుటే తన ఆవేదనను మొత్తం కూడా వ్యక్తం చేసింది. కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి మధ్యాహ్న భోజనం క్వాలిటీ, ఎడ్యుకేషన్ సరిగా లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆమె పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. మధ్యాహ్నం వేళ నాణ్యమైన భోజనం అందించడం లేదు, ఫుడ్ పాయిజన్ అవుతుంది అని చెప్పేసి ఆమె ఆవేదన కూడా వ్యక్తం చేసింది. ఆ ఫుడ్ పాయిజన్ వల్లే తన కూతురికి వారం రోజులుగా వాంతులు కూడా అవుతున్నాయని చెప్పేసి ఆమె వాపోయింది. అలాగే హాస్టల్స్లో, స్కూల్స్లో బాత్రూంలు అధ్వానంగా ఉన్నాయి, గతంలో బాగుండేటివి ఇప్పుడు చాలా అధ్వానంగా ఉన్నాయని చెప్పేసి ఆమె తన ఆవేదన మొత్తాన్ని కూడా మంత్రి గారి ముందు చెప్పుకోవడం జరిగింది. ఇంకా వాష్రూమ్స్ దాని జోలికే వెళ్ళాల్సిన అవసరం లేదు, చాలా దయనీయంగా ఉన్నాయి, దుర్వాసన వస్తుంది, పిల్లలకు తినే తిండి ఎలా వంట పడుతుంది అని చెప్పేసి మంత్రి గారిని నిలదీసింది ఆమె. ఒకసారి మీరే వెళ్ళి చూడండి సార్, ఒకసారి మీరే వెళ్ళి చూస్తే మధ్యాహ్న భోజనం అలాగే బాత్రూంలో ఏ విధంగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది అని చెప్పేసి ఆమె మంత్రి గారికి చెప్పింది. మంత్రి ఎదుట విద్యార్థిని తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. గతంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్యారంగం మీద ఆ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కూడా చూపింది. స్కూళ్ళలో సౌకర్యాల కల్పనతో పాటు వారికి పౌష్టికాహారం అలాగే నాణ్యమైన భోజనాన్ని కూడా పెట్టింది. ఇక్కడ పరిస్థితి లేదన్న విమర్శల మీద కూటమి సర్కార్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మనం విద్యార్థులకు ఏమన్నా ఇస్తున్నాము అంటే మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఫుడ్, ఈ రెండు కానీ బేసిక్ మంచిగా ఇస్తే వాళ్ళ ఫ్యూచర్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో భాగంగానే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వీటి మీద చాలా ఫోకస్ చేశాడు, వేల కోట్లు ఖర్చు పెట్టాడు. అన్ని వేల కోట్లు ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఖర్చు పెట్టలే. మేబీ కర్ణాటక రాష్ట్రం, కేరళ రాష్ట్రం ఏమైనా పెట్టి ఉండొచ్చేమో కానీ ఈ మిగతా రాష్ట్రాలు ఎక్కడ కానీ అంత డబ్బులు ఖర్చు పెట్టిన దాఖలాలు ఎక్కడా లేవు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు మాత్రమే పెట్టారు. ఫ్యూచర్ కూడా అంత డబ్బులు ఖర్చు పెట్టే రాష్ట్రాలు ఎక్కడా ఉండవు. ఏ ముఖ్యమంత్రి కూడా అంత సాహసం చేయడు. ఎందుకంటే ఓట్లు లేని పిల్లల మీద అన్ని వేల కోట్లు పెట్టడం అంటే అదొక సాహోప సేతమైన ఉంటే పని ఇది. అటువంటి చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకడు. ఆయన విద్య వైద్యం కోసం చాలా మంచి మంచి పనులు చేశాడు. అది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. అది దాన్నే సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఇంప్లిమెంట్ చేశారో దాన్ని మళ్ళీ కొనసాగించండి, ఇప్పుడు చాలా అధ్వానంగా ఉంది అని చెప్పేసి ఆ విద్యార్థిని తల్లి ఆవేదన మంత్రి గారి ముందు చెప్పుకోవడం కూడా జరిగింది. మరి దీని మీద కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా తీసుకోదా చూడాలి మరి.
కొంచెం పెంచి గర్ల్స్ హాస్టల్లో కొంచెం ప్లీజ్ రిక్వెస్ట్ సార్, బాత్రూమ్స్ అస్సలు బాగాలేవు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ క్వాలిటీ లేదు, అస్సలు క్వాలిటీ లేదు, ఫుడ్ పాయిజన్ అవుతుంది. మా పాపకి 1 వీక్ నుంచి వామిటింగ్స్ అయినాయి సార్. చెప్తే పట్టించుకోరు. తాగే వాటరు వాళ్ళు ఎప్పుడు కడిగింటారో ఎప్పుడు క్లీన్ చేసింటారో తెలియదు. అవే బోర్ వాటర్, అవే వాష్రూమ్స్ వాడాలి, అవే తాగాలి, అవే పెట్టుకోవాలి పిల్లలు. అట్లా ఉంటే ఎట్లా సార్? కొంచెం మీరు వెళ్ళి చూసి పిల్లలకి మీరే కదా సార్, మీ మీద భరోసాతోనే మేము కూడా ఉండేది. కొంచెం వెళ్ళి చూడండి, ఒకసారి వెళ్ళి మీరు కొంచెం చూసారని రిక్వెస్ట్ చేస్తున్నా సార్. పైకి గోడలు హైట్ కూడా లేవు. అందరు 10th class 9th class పిల్లలు బయటే స్నానం చేసుకోవాలి. వాష్రూమ్స్ లో వెళ్ళాలంటే హాస్టల్ చుట్టుపక్కల వెళ్తేనే అసలు బ్యాడ్ స్మెల్. తిన్నదన్న పిల్లలకి వంట పట్టాలి కదా సార్. ఎందుకు వదులుతాం? కూలి పనులు చేస్తూ మేము ఉండేది నంద్యాల.